అందరికీ నమస్తే, అందరూ బాగున్నారు కదా? సో నేను ఆల్రెడీ ఒక లైవ్ చేశాను చార్మినార్లోది. నేను ఒక పోస్ట్ కూడా పెట్టాను మగ్గం వర్క్ బ్లౌజెస్ కోసము. సో అది నాకు లైవ్ చేయడానికి అవ్వట్లేదండి, అందుకనే వీడియో చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇగో ఉన్నాయి, చూస్తున్నారు కదా. సో ఒక్కొక్క బ్లౌజ్ చూసేద్దాము. నేను ఇంకా గోల్డ్ జ్యువెలరీ కోసం కూడా పెడదాం అనుకుంటున్నాను. సో గోల్డ్ జ్యువెలరీ ఇంకా వీటి పట్టు శారీస్ కోసం కూడా పెడదాం అనుకుంటున్నాను. కామెంట్ పెట్టండి పెట్టాలో వద్దు. సో నేను అప్పుడు మళ్ళీ పెడతాను అనమాట. సో వీడియో మొత్తం ఫుల్గా చూసి లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయకపోతే. ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. నేను ఫస్ట్ టైం ఇంత వర్క్తో కుట్టించుకోవడం. ఇది నా మ్యారేజ్కి కుట్టించుకున్నాను అనమాట, పీటల మీదకి ముహూర్తం టైంకి అనమాట, తాళి కట్టడానికి. సో ఇది చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది పళ్ళకి ఇలా. అప్పుడు ఇది బాగా ట్రెండ్ ఉందండి. నేను చేయించుకున్నప్పుడు అయితే ఇది 35 చెప్పాడు అనమాట. దీనికి నేను బెల్ట్ కూడా చేయించుకున్నాను, బెల్ట్తో కలిపి 35 అయ్యింది. ఇది యాక్చువల్గా 4000 చెప్పాడు, ఇంకా ఇస్తామని చెప్తే 35కి ఓకే చెప్పాడు. కానీ ఇప్పుడైతే ఇది 5000 చెప్తున్నాడు. నేను చేయించుకున్నప్పుడు అయితే 35, ఇప్పుడు 5 అన్నమాట. ఇట్లా వస్తుంది. ఇంకా బ్యాక్ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా బాగుంటుందండి. ఇంకా ఆ టైంలో వేసుకుంటే చాలామంది అంటున్నారు కదా ఇప్పుడు ఎందుకు అంత వర్క్ బ్లౌజ్ అంత అమౌంట్ ఎందుకు పెట్టుకోవడం అని. కాకపోతే వేసుకున్నది ఒకసారైనా మళ్ళీ మళ్ళీ అయితే మనం పెళ్లి చేసుకోలేం కదండి. సో ఆ టైంలో అయినా కొంచెం ఎలాగో చీరలకి ఎక్కువ డబ్బులు పెడతాం కదా, చీరలకి తగ్గించుకొని ఇట్లా వేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇగో ఫ్రంట్ బ్యాక్ సైడ్ అయితే ఇగో ఇలా వస్తుంది మొత్తం, ఇట్లా పల్లకి టైప్ మొత్తం చాలా బాగుందండి. ఒక 5 years అయింది కుట్టించుకొని. ఇక్కడ ఆల్రెడీ స్టార్టింగ్గా ఊడిపోయింది అనమాట. హ్యాండ్స్ది మొత్తం చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా ఫ్రంట్ వచ్చేసి ఫ్రంట్ ఇంకా మొత్తం నార్మల్, ఓన్లీ ఇక్కడ ఈ సైడ్కి వచ్చే ఏదో వస్తుందండి. నేను దీని పిక్ కూడా పెడతాను. సో ఇంకొకటి స్టార్ట్ చేసింది అయితే ఫస్ట్ ఈ బ్లౌజ్తోనే అండి. ఇది నా ఎంగేజ్మెంట్ బ్లౌజ్ అనమాట. దీనికైతే 1400 తీసుకున్నాను అప్పుడు. చాలా సింపుల్ అండి, ఓన్లీ నేను హ్యాండ్స్కే పెట్టించుకున్నాను అనమాట, బాడీది ఏం కనిపించదు కదా అని. జస్ట్ బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. నన్ను అడిగితే ఎంగేజ్మెంట్ వాటికి ఇట్లా సింపుల్గా 1500 లోపు 1000 లోపు అవగొట్టేసుకోవడం చాలా బెస్ట్. ఇంకా అప్పుడైతే కంప్యూటర్వి లేవు, కానీ ఇప్పుడు కంప్యూటర్వి కూడా వచ్చాయి, అది కూడా ట్రై చేయాలి. ఇలా 2 హ్యాండ్స్కి ఇలా వస్తుంది అనమాట వర్క్ది. నేను మొత్తం ఇంకా ఫ్రంట్ వచ్చేసి ఇట్లా ఒక సైడ్కి ఇలా వస్తుంది. నేను చూపిస్తా, మీ స్క్రీన్ షాట్ తీసుకొని చూసుకోండి, చాలా బాగా వస్తుంది. ఇదైతే స్ట్రాంగ్గా కూడా ఉంటుంది అనమాట. సో ఇది ఫైనల్ లుక్ వచ్చేసి.
నేను నీట్గా పిక్స్ కూడా తీసి యాడ్ చేస్తాను అండి, ఎందుకంటే మీకు ఎవరికైనా కుట్టించుకోవాలనిపిస్తే మంచిగా స్క్రీన్ షాట్ తీసుకెళ్ళి చూపిస్తే బాగా కుడతాడు. అనకాపల్లిలో ఉన్న వాళ్ళైతే ఇక్కడ రామాలయం చిన్న వీధిలో బాగా తక్కువ ప్రైజెస్కి ఇస్తాడండి. ఎందుకంటే అక్కడ చాలా అన్ని షాప్స్ అవే ఉంటాయి కాబట్టి ఇట్లా ఈ షాప్ దగ్గర ఇంత చెప్పారు మీరు తగ్గించండి అంటే ఖచ్చితంగా తగ్గిస్తాడు ఇది. అండ్ ఇంకొక బ్లౌజ్ వచ్చేసి పెళ్ళి చూపించాను కదండి, అది ఎంగేజ్మెంట్. ఇది నా రిసెప్షన్ అండి. దీని పిక్ నేను ఫుల్ పిక్ పెడతాను. యాక్చువల్గా ఆ లెహంగా మీదకి వేరే క్రాప్ టాప్ ఇచ్చాడు అనమాట, నార్మల్ది. సో మా వదిన ఇచ్చిన ఐడియాతో ఒక క్లాత్ తీసుకొని ఇట్లా వర్క్ చేయించుకోమన్నా. ఆ బ్లౌజ్ 35 అయితే ఇది 222 తీసుకున్నాడండి. అసలు చాలా తక్కువ తీసుకున్నాడు అనిపించింది. మొత్తం హ్యాండ్స్కి ఇలా వస్తుంది అనమాట. నా లెహంగా మీద గ్రీన్ ఎక్కువ ఉంటుందని గ్రీన్ ఎక్కువ పెట్టాడు. సో ఇలా ఫ్రంట్ లెహంగాలో వేసుకుంటా అని ఫ్రంట్ కూడా చూసారా ఎంత ఎక్కువ పెట్టాడో. సో ఇవన్నిటికి 2-2 తీసుకున్నాడు, బాగా అనిపించింది. ఇంకా బ్యాక్ సైడ్ కూడా వచ్చేసి ఇట్లా ఫ్రంట్ వచ్చేసి ఇలా చాలా బాగుంటుందండి ఇది కూడా ఈ డిజైన్లో. అంటే ఇప్పుడు చాలామంది ఎంగేజ్మెంట్కి అవే వేసుకుంటున్నారు కదా లెహంగా టైపు. నేను ఇంకా ఇక్కడైతే ఇంకా బాల్స్ కూడా ఉండే అనమాట, హ్యాంగింగ్స్, అవి తీసేసాను నేను ఓవర్గా అనిపించి. ఇగో ఇవైతే ఫైనల్ లుక్ ఇది. ఇది ఇప్పుడు ఫోర్త్ బ్లౌజ్. ఇది వచ్చేసి మా అన్నయ్య మ్యారేజ్కి కుట్టించుకున్నా అండి. ఇదైతే 1400 తీసుకున్నాడు. ఇదైతే 1400 తీసుకున్నాడు. దీనికైతే పెద్ద స్టోరీ జరిగిందనమాట. ఎందుకంటే ఆవిడ నార్మల్ బ్లౌజ్ అనుకొని, సో ఇది నార్మల్ బ్లౌజ్ లాగా ఆమె హ్యాండ్స్ కుట్టేసింది. హ్యాండ్స్ కుట్టేసి ఇక్కడేమో ఏం కుట్టలే అనమాట. కాకపోతే నేను లెహంగాలో వేసుకోవాలి కదా అని చెప్పి మళ్ళీ ఆమె దగ్గరికి వెళ్తే ఏదో కొంచెం పాటలు పడి ఇలా అయితే కుట్టింది. నేను ఫస్ట్ 1200 తీసుకుంది అనమాట. మళ్ళీ ఎక్స్ట్రా 200 తీసుకున్నారు ఈ ఫ్లవర్స్ కోసం. అండ్ బ్యాక్ కూడా ఇలా వస్తుంది. ఇంకా ఇక్కడైతే సేమ్ బ్లౌజ్ది ఇలా పెట్టుకుంటే చాలా బాగా వస్తుంది. ఆమె ఇంకా అప్పటికే చిరాకు పడి ఇంకేం చేయలేదు, ఇంకా నేను కూడా ఏం అడగలే అనమాట. ఇది బ్యాక్ సైడ్, ఇది వచ్చేసి ఫ్రంట్. సూపర్ ఉంటుందండి కలర్ కాంబినేషన్. ఈ లెహంగాతో కూడా నేను మీకు పిక్ పెడతా పక్కన. అండ్ ఈ బ్లౌజ్ కూడా నీట్గా పిక్ తీసి పెడతా. అండ్ ఇలా వస్తుంది మొత్తం. ఇది మా మమ్మీ బ్లౌజ్ అండి. ఇది కూడా నా మ్యారేజ్కి కుట్టించుకుంది మా మమ్మీ. ఎక్కువ వద్దు తక్కువ తక్కువ అని చెప్పి చాలా తక్కువ కుట్టించుకుంది. ఇదైతే 800కే చేసేటప్పుడు, అంటే నా బ్లౌజెస్ అన్నీ కలిపి అతనికే ఇస్తున్నామని తక్కువకి చేశాడు అనమాట. మమ్మీ బ్యాక్ సైడ్ ఇలా పీకాక్ కావాలంటే ఇలా పికాక్ లాగా కుట్టించుకుందండి, చాలా బాగుంది. ఇది అప్పుడు 900, మరి ఇప్పుడు ఎంత తీసుకుంటున్నాడో. పికాక్స్ అండ్ హ్యాండ్స్ దగ్గర కూడా ఇట్లా సింపుల్గా వచ్చిందనమాట. టోటల్ బ్లౌజ్ అయితే ఇలా ఉంది. సో ఇవండి నా బ్లౌజ్. నా మ్యారేజ్కి తీసుకున్నా, కాకపోతే ఇది మగ్గం వర్క్ అయితే కాదండి, స్టిక్కర్స్తో అంటిపించింది. అప్పుడు ఆల్రెడీ శారీస్తోనే రెడీమేడ్గా వచ్చావు కదా. సో ఈ డిజైన్ బాగుందని మీకు చూపిస్తున్నాను, ఇప్పుడు ఉన్నాయో లేదో తెలీదు. కాకపోతే నా మ్యారేజ్కి తీసుకున్నా కదా, ఒక్కసారి కూడా నేను వేసుకోలేదు, ట్రై చేయాలి. సో ఇది అనమాట, మగ్గం వర్క్ కాదు కానీ ఇట్లా స్టిక్కర్స్తోనే సింపుల్గా. ఇది ఇప్పుడు చాలా మంది స్టిక్కర్స్తోనే అంటిపించుకుంటున్నారు కదా, సో అలా కూడా ఉంటుంది. ఇవండి నా బ్లౌజెస్ అయితే. మ్యారేజెస్ ఉన్న హెవీగా కుట్టించుకోండి, సింగిల్గా అలా మన దగ్గర అన్నీ ఉంటే ప్రతిదానికి మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ పిక్స్ నేను సింగిల్ సింగిల్గా పిక్స్ నేను అటాచ్ చేస్తాను, అవి తీసుకొని మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా బాగా అనిపిస్తాయి ఇవన్నీ. అంటే నేను ఎక్కువ బడ్జెట్ కాకుండా తక్కువలోనే చూసి చూసి అన్నీ ఆన్లైన్లో కానీ యూట్యూబ్లో కానీ అన్నీ సర్చ్ చేసి అప్పుడు చేయించుకుంటాను అనమాట ఇలా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మ్యారేజెస్ ఉన్నా ఎవరికైనా కావాలి అనిపిస్తే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటివి ఇంకా పట్టు శారీస్ కూడా ఉన్నాయండి నా దగ్గర. దీని లెహంగా అయితే చాలా బాగుంటుంది. దీన్ని కూడా నేను మొత్తం ఒక వీడియో చేస్తాను. ఎందుకంటే లెహంగా అయితే 1200 అండి. కాకపోతే ఇది వేసుకున్న లుక్ చూస్తే చాలా బాగా అనిపిస్తుంది. ఒక 5000 6000 లెహంగాలా ఉంటుంది. సో అవన్నీ నేను పెడతా, పట్టు శారీస్ ఇంకా లెహంగా అవన్నీ. కావాలంటే కామెంట్ చేయండి, నేను అది కూడా వీడియో చేస్తాను. సో మచ్ అండి. నేను ఆల్రెడీ పోస్ట్ పెట్టాను కదా, చాలామంది పెట్టమన్నారు అనమాట, అందుకే అర్జెంట్ అర్జెంటుగా పెట్టేస్తున్నాను. సో నా బ్లౌజెస్ అయితే ఇవన్నమాట. Thank you so much.